ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు. రేపు హోలీ పండుగ సందర్భంగా ఈ హోలీ పండుగ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. హోలీ వస్తుందంటే చాలు దేశమంతా పండుగే. దీపావళి తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగలలో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లు హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోలికా పూర్ణిమగా కూడా వ్యవహరిస్తారు. ఏటా పాల్గొన మాసంలోని పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ కాముని పున్నమి లేదా డోలికోత్సవం అని కూడా వ్యవహరిస్తారు. కనుక ఈ హోలీ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాము. రాక్షస రాజు హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటారు. అది హిరణ్యకశిపుడికి నచ్చక దీంతో ప్రహ్లాదుడిని మట్టుబెట్టాలని నిర్ణయించుకుంటాడు. దీంతో అతని రాక్షస సోదరి అయిన హోలికను పిలిచి ఆమెకు ఉన్న శక్తితో ప్రహ్లాదుడిని మంటల్లో ఆహుతి చేయాలని ఆమెని కోరుతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుడిని ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లో ఉంటుంది. అయితే విష్ణు మాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడగా హోలికా రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోతుంది. హోలికా దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారని కొన్ని పురాణ గాథల ద్వారా ప్రచారంలో ఉంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో రాత్రివేళ హోలికా దహనం నిర్వహిస్తారు.